Friends, welcome back to our channel. శంఖం అనేది రెండు సంస్కృత పదాల కలయిక. శం అంటే మంచి అని, ఖం అనగా జలం అనే అర్థం. క్షీరసాగర మథన సమయంలో దేవతలకు వచ్చిన సంపదలలో శంఖం ఒక్కటిగా మన పురాణాలు చెబుతున్నాయి. భారతదేశ హిందూ సంస్కృతిలో శంఖానికి ప్రత్యేక స్థానం ఉంది. శ్రీ లక్ష్మీదేవికి శంఖం సహోదరుడని విష్ణు పురాణం చెబుతోంది. పురాణాల ప్రకారం క్షీరసాగర మథన సమయంలో సముద్రంలో నుంచి వచ్చిన పద్నాలుగు రత్నాలలో శంఖం ఒకటి. శంఖాలలో వివిధ రకాలున్నాయి. దీని ఆకారాన్ని బట్టి దక్షిణావర్త శంఖం, మధ్యమావర్త శంఖంగా చెబుతా ఉంటారు. వీటిలోనూ లక్ష్మీ శంఖం, గోముఖ శంఖం, కామధేను శంఖం, దేవశంఖం, సుఘోష శంఖం, గరుడ శంఖం, మణిపుష్పక శంఖం, రాక్షస శంఖం, శని శంఖం, రాహు శంఖం, కేతు కేతు శంఖం, అలాగే కూర్మ శంఖాలు ఉన్నాయి. భారత యుద్ధ సమయంలో శ్రీకృష్ణుడు పాంచజన్య శంఖాన్ని, ధర్మరాజు అనంత విజయ శంఖాన్ని, భీముడు పౌండ్ర శంఖాన్ని, అర్జునుడు దేవదత్తాన్ని, నకుల సహదేవులు సుఘోష మణిపుష్పక శంఖాలను, విరాటుడు సాత్విక శంఖాన్ని పూరించినట్లు పురాణాలు చెబుతున్నాయి. అయితే తాజాగా ఉత్తరప్రదేశ్ సహరాన్పూర్ జిల్లాలోని మండి పోలీస్ స్టేషన్ పరిధిలో ఉంది. ఇది ముప్పై ఐదు సంవత్సరాలుగా మూసివేయబడి ఉంది. హిందూ సంస్థల డిమాండ్ మేరకు నిర్వహణ కోసం తెరవబడింది. ఇక్కడ ఉన్న బావిని త్రవ్వినప్పుడు శివలింగం, నందీశ్వరుడు, గణపతి సహా ఇతర దేవతలు, దేవుళ్ల విగ్రహాలు, అవశేషాలు బయటపడడం ప్రారంభించాయి. ఇక్కడ జరిగిన తవ్వకాల్లో ఎన్నో పురాతన విగ్రహాలు లభించిన అందరినీ బాగా ఆకట్టుకుంది శంఖం. ఈ శంఖం దాదాపు మూడు వందల ఏళ్ల నాటిదని పురాతన శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఈ శంఖం విశేషం ఏంటంటే ఇప్పటికీ ఈ శంఖం నుంచి శబ్దాలు వినిపిస్తూనే ఉన్నాయి. ఈ విషయాన్ని బావి తవ్వేవాళ్లు ధృవీకరించారు. శంఖాన్ని ఆడించి ప్రదర్శించారు. సమాచారం ప్రకారం గోటేశ్వర్ మహాదేవ్ ఆలయం మరాఠా కాలంలో నిర్మించారు. ఇది శతాబ్దాల నాటిదని గుర్తించారు. ఈ ఆలయ ప్రాంగణంలో బావి కూడా అప్పుడే ఏర్పాటు చేసినట్లు గుర్తించారు. పదిహేడవ శతాబ్దంలో నిర్మించబడిన శతాబ్దాల నాటి ఈ దేవాలయం గురించి, ఆలయ ప్రాంగణంలో ఉన్న భారీ బావి గురించి తమ పూర్వీకులు ఎన్నో కథలు చెప్పేవారని పూజారి తెలిపారు. బావిని తవ్వినప్పుడు విలువైన విగ్రహాలు మాత్రమే కాదు, బావి క్రింద పైకి వచ్చేందుకు మెట్లు కూడా ఉన్నాయి. బావిని శుభ్రపరిచే సమయంలో రహస్య బేస్మెంట్ తలుపులు కనిపించే అవకాశం ఉంటుంది. హిందూ మతంలో శంఖానికి గొప్ప స్థానం ఉంది. శంఖం మహావిష్ణువు చేతికి ఆభరణం. శంఖం ఎక్కడ ఉంటే అక్కడ మహావిష్ణువు ఉంటారని చెబుతారు. శంఖం వినిపిస్తున్నప్పుడు శంఖం వినిపిస్తున్నప్పుడు కంపనం కలుగుతుంది. నియంత్రిత శ్వాస నియంత్రిత శ్వాసతో శంఖం ఊదినప్పుడు ఓంకారం వినిపిస్తుంది. మనశ్శాంతిని ఇస్తుంది. శంఖంలో ఆవు శంఖం, గణేష శంఖం, పంచముఖి శంఖం ఇలా అనేక రకాలు ఉన్నాయి. ఇంట్లో శంఖం ఇంట్లో శంఖం ఉండటం సరస్వతీదేవిని సూచిస్తోంది. వైకుంఠవాసి విష్ణువుకు ఇష్టమైన శంఖం ఎవరైనా చనిపోతే ఊదుతారు. దానిని దేవుని పీఠంపై ఉంచి పూజిస్తారు. శంఖం సంపదకు అధిపతి అయిన కుబేరుని నివాసంగా పరిగణించబడుతుంది. పురాణ కాలం నుంచి కూడా శంఖానికి పవిత్ర స్థానం ఉంది. చాలా చోట్ల శంఖాన్ని అలంకార వస్తువుగా కూడా ఉపయోగిస్తూ ఉంటారు. శంఖం గుండ్లు గుండ్లు తరచుగా సముద్ర తీరం, పర్యాటక ప్రదేశాలలో కనిపిస్తూ ఉంటాయి. పురాణాల ప్రకారం శంఖం మధ్యలో వరుణుడు, వెనుక భాగంలో బ్రహ్మ, ముందు భాగంలో గంగా సరస్వతి ఉంటారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని.